ఓం శ్రీ గురుభ్యో నమః. ఫిబ్రవరి మాసంలో కన్యారాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా కన్యారాశి వాళ్ళ యొక్క గోచార ఫలితాలు చెప్పే ముందు ముఖ్యంగా గ్రహ సంచార విషయం ఎలా ఉంది, గ్రహగమనగతులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృషభంలో గురువు, మిథున కర్కాటక రాశుల్లో కుజుడు యొక్క సంచారం, కన్యలో కేతువు, మకర కుంభరాశుల్లో రవిబుధుల యొక్క సంచారం, కుంభంలో శని యొక్క సంచారం, దాంతోపాటు మీనరాశిలో కూడా రాహు శుక్రుల యొక్క సంచారం అనేది జరిగింది. ఇక్కడ కన్యారాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు జరగబోతున్నాయో ముందుగా మనం తెలుసుకుందాం. కన్యారాశి వాళ్ళకి ముఖ్యంగా వీళ్ళకి కొన్ని మంచి ఫలితాలు జరిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారం వల్ల ఉద్యోగ ధర్మాన్ని పాటిస్తుంటారు. స్థిరమైన ఆదాయము, స్థిరమైన ఉద్యోగము, ఆ ఉద్యోగంతో పాటు ఆర్థిక స్థితిగతి కూడా మెరుగుపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఫైనాన్షియల్ పొజిషన్ చాలా అద్భుతంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆర్థిక పరంగా ఆదాయం బాగా పెరగటంతో పాటు వీళ్ళకి ప్రమోషన్లు రావటము, భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆర్థిక పరంగా గతం కంటే కూడా ఇప్పుడు పుంజుకునే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి గురువు ఇక్కడ చాలా అద్భుతంగా మేలు చేస్తున్నాడని చెప్పుకోవచ్చు. అంటే భాగ్యంలో గురువు ఎప్పుడూ కూడా మంచి చేసే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. దానితో పాటు ఫిబ్రవరి ద్వితీయార్థంలో రవి యొక్క ఫలితం కూడా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే ఉద్యోగంలో ప్రమోషన్లే కాకుండా అవార్డులు రివార్డులు రావటం, తోటి కొలీగ్స్ కూడా వీళ్ళ యొక్క ప్రశంసాజల్లు కురిపించే అవకాశాలు బాగా ఎక్కువ ఉండటం ఒకటి. అలానే ఆరోగ్యం అనేది గతం కంటే కూడా మెరుగుపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఆరో స్థానంలో ఈ కన్యారాశి వాళ్ళకి మూడు గ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. శని, రవి, బుధ. శని వల్ల ఏమవుతుంది? ధనధాన్య వృద్ధి కలుగుతుంది, ఆర్థిక పరంగా ఆదాయం పెరుగు బాగా పెరుగుతుంది, అలానే ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా ఉంటారు. రవి వల్ల ఉద్యోగం అనేది అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు, అంటే నిరుద్యోగులు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయరు అలాంటి ఉద్యోగం రావాలని, వాళ్ళు అనుకోకుండా మంచి ఉద్యోగం లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే ఆరో స్థానంలో బుధుడు వల్ల కూడా వ్యాపారము ఒక ప్రణాళికాబద్ధంగా ఉండటం, ఆ ప్రణాళికను అనుసరించి ముందుకు వెళ్ళాలని ఒక ఆలోచన చేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా నిర్ణయం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి నిర్ణయం చేయాలి. అలాంటి ఆలోచనలు చేసామనుకోండి మనం హండ్రెడ్ పర్సెంట్ ఓవర్కమ్ అయినట్టు అర్థం. అందువల్ల ఇక్కడ బుధగ్రహం బాగుంది, రవిగ్రహం బాగుంది, శనిగ్రహం కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. ఈ గోచారరీత్యా మూడు గ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయి కాబట్టి అనుకున్న పనులన్నీ కూడా వాళ్ళు విజయం సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే ప్రతి ప్రయత్నంలో కూడా విజయం సాధించే అవకాశాలు ఉంటుకుంటే విదేశాలకు వెళ్ళటమే కాకుండా విద్యార్థులకి మంచి విశ్వవిద్యాలయంలో సీటు లభించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి.
అంటే ప్రతిదానికి కూడా మనం ఏదైతే శత్రువులు ఉంటారో వాళ్ళతో కొంత సహనంగా ప్రవర్తన చేయాలి. అలానే మనం ముందుకు దూసుకుని వెళ్ళకూడదు. బాగా మాట్లాడగలేమే అనే పాయింట్ ఉన్నా కూడా కొంత ఆ శత్రువులతో కొంత ఆచితూచి అడుగు వేయటం అనేది చాలా ముఖ్యమైన విషయం. అంటే ఏకాగ్రత వీళ్ళు కోల్పోకూడదు. ఏకాగ్రత కోల్పోకుండా విజయం సాధించడానికి అవకాశమైన మార్గాల్ని అన్వేషించుకోవాలి. ఆ మార్గాలను సాధన చేసుకుంటూ ముందుకెళ్ళటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే జన్మంలో కేతు ఉన్నాడు. కేతు ఉండటం వల్ల ఏదో రకంగా కింద పట్టం కానీ, ఇంట్లో పట్టం కానీ, బాత్రూంలో పట్టం కానీ, బయటకు వెళ్ళేటప్పుడు కింద పట్టం కానీ ఎక్కడో ఒకటి దెబ్బలు తగిలే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ దెబ్బలు తగిలించుకోకుండా చూసుకోవటం అనేది మంచిది. అది చిన్నపిల్లలు కానీ, మధ్య వయసులు కానీ, వృద్ధులు కానీ ఈ ముగ్గురు కూడా ఏదైతే కింద పట్టం కానీ, రక్తం కళ్ళ చూడటం కానీ ఇలాంటివన్నీ కూడా ఉండకుండా ఉండటం మంచిది. అలానే సప్తమ స్థానం రాహు యొక్క సంచారం, సప్తమ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం. వివాహ ప్రయత్నాలు అనేవి కూడా కొద్దిగా లేట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కొన్ని అవమానాలు జరిగే అవకాశాలు ఉంటాయి. అవమానం జరుగుతుంది కదా అని మనం కుంగిపోకూడదు ఎప్పుడు కూడా. అనేవాడు అంటుంటాడు, అంటున్నాడు కదా అని మనం ముందుకు వెళ్ళకూడదు. కానీ మనలో తప్పుల్ని సవరణ చేసుకొని ముందుకెళ్ళాలి. శ్రేయ లోపం పెరుగుట పెద్ద విద్య, లోపమెరిగిన వాడే పూర్ణుడవుతాట. మనలో లోపాలను మనం సవరణ చేసుకొని మనం ముందుకెళ్ళామనుకోండి, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా ప్రత్యేకంగా కొన్ని విషయాల మీద వ్యాపారం పరంగా కొంత శ్రద్ధ పెట్టాలి. నూతన వ్యాపారాలు చక్కగా ప్రారంభం చేసుకోవచ్చు. బడా పారిశ్రామికవేత్తలు కానీ, సినిమా యాక్టర్స్ కానీ, చిరు వ్యాపారులు అంటారు. అంటే బయట రోడ్డు మీద పూలు పండ్లు ఇలాంటివన్నీ అమ్మేవాళ్ళు ఉంటారు, హోటల్స్ ఇలాంటివి, వాళ్ళకు కూడా కొంత అనుకూలంగా ఉండే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది, సానుకూల పవనాలు వీస్తున్నాయి. కానీ లేనిపోని విషయంలో మధ్యవర్తిత్వం కానీ, డబ్బు పరంగా కానీ, సిగ్నేచర్స్ కానీ, సంతకాలు కానీ ఇలాంటివన్నీ కూడా చేయకుండా ఉండటం మంచిది. అలానే కుజుడి యొక్క ప్రభావం వల్ల భూమును కొనుగోలు చేస్తారు వీళ్ళు. కోర్టు సమస్యల పరిష్కారం జరుగుతాయి. అన్నదమ్ముల మధ్యలో అనుకూలంగా ఉండే అవకాశం ఉండటం ఉండటం ఒకటి. అన్నదమ్ములే కాదు, సొంత అన్నదమ్ములే కాదు, కజిన్స్ మధ్య కూడా అవినాభావ సంబంధం బాగా ఏర్పడుతుంటుంది. ఫ్యామిలీ పరంగా ఎవరైతే డిస్టి డిస్ప్యూట్స్ ఉంటారో అలాంటి వాళ్ళకు కూడా ఫ్యామిలీ పరంగా భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే సంతానం లేని వాళ్ళకు కూడా సంతానం ద్వారా కొన్ని మంచి శుభవార్తలు వింటారు. శుభవార్తలు అంటే ఏమిటి? పిల్లలు డెవలప్మెంట్ అయ్యారు, మంచి సీట్ వచ్చిందని, విదేశాల్లో ఉన్నారు, మంచి ఉద్యోగం వస్తుంది, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినాయి, మళ్ళీ వాళ్ళకి సంతానం కలుగుతుంది అనే శుభవార్తలు ఉండే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఆరోగ్యపరంగా మటుకు కొద్ది జాగ్రత్తగా ఉండాలి ఎట్టి పరిస్థితులు కూడా ఆరోగ్యాన్ని. ఎందుకంటే జన్మంలో కేతు ఉంటే ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందికరమైన వాతావరణం అనేది వస్తుంది. అలానే రవి బుధ శనులు కలయిక వల్ల ఆరోగ్యపరంగా కొద్దిగా మనకు ఎగ్జామ్షన్ అనేది వచ్చింది, fifty percent sixty percent exemption వచ్చింది. ఆ ఫార్టీ పర్సెంట్ రాకుండా కింద పట్టం, పైన పట్టం, తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి ఎక్కడొక్కడ మెట్ల మించి దిగేటప్పుడు పైన మేము ఉన్నాం పడిపోతున్నాం, కింద పడిపోతున్నాం, కొంతమంది దొర్లిపోతుంటారు. రకరకాలుగా జాగ్రత్తగా, అంటే చిన్నపిల్లలు, వృద్ధులు, మధ్య వయసు వాళ్ళు, ఈ ముగ్గురు కూడా కొంత బహుజాగ్రత్తగా ఉండి ఆరోగ్యాన్ని, బ్లడ్ ప్రెషర్ ఉన్నవాళ్ళు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి, బీపీ ఉన్నవాళ్ళు కూడా, ఇలాంటి వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండి ముందుకెళ్ళటం అనేది చాలా మంచిది. నేను చెప్పిన కొన్ని ప్రత్యేకంగా రెమెడీస్ చేసుకొని ముందుకెళ్తే మీకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ రెమెడీస్ ఏమిటి అని అంటే, ముఖ్యంగా త్రయంబక మూలమంత్రాన్ని చదువుకోవటం, రాహుకాలంలో దీపం పెట్టడం, మంగళవారం రోజున ఉపవాసం ఉండి రాహుకాలంలో దీపం పెట్టడం అనేది చెయ్యాలి. దాని తర్వాత చేయాల్సింది ఏమిటి అంటే, కేతువుకి అధిష్టాన దేవతైన గణపతిని ఆరాధన చేయాలి. గణపతిని గరికతో పూజ చేయాలి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అని గణపతి దేవాలయం దర్శన చేయటం, ఓం గం గణపతియే నమః అని నమస్కారం చేయటం వల్ల గణపతి వల్ల జీవితంలో ఎక్కడ జరిగే లోటుపాట్లు కానీ విఘ్నాలు కానీ తొలగిపోయే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కన్యారాశి వాళ్ళందరూ కూడా ఫిబ్రవరి మాసంలో అంతా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.